అలాంటి సైకో పరిపాలన వచ్చినప్పుడు ఇక్కడ ఈ రాజమండ్రికి ఇప్పుడు చూడండి మీరు, ఇది విక్రమార్కుడి సినిమా చెప్పాను. అలాంటి రౌడీలకి కేడీలకి సరైన ఎవడైతే సరైనోడు ఉంటాడో అధికారి, ఆ అధికారి పేరు విక్రమ్ సింగ్ రాథోడ్. అందులో ఇక్కడ అలాంటి రౌడీలకి కేడీగాళ్ళకి సరైన నాయకుడు బొడ్డు వెంకటరమణ చౌదరి అని వాళ్ళు పైన ఉన్న వాళ్ళు నిర్ణయించడం నాకైతే చాలా ఆనందం వేసిందండి. కరెక్ట్ మొగుడిని దింపారు వీళ్ళకి. ఈ రోజున రాజమండ్రి వల్ల ఆదిరెడ్డి వాసు అంటే కరెక్ట్ అధికారిని దింపారు. అక్కడ బుచ్చయ్య గారిని కరెక్ట్ అధికారిని దింపారు. నిజంగా ఈ సైకోగాళ్ళు అందరూ ఈ రోజున ఇంత ప్రశాంతంగా ఉన్నారంటే ఇలాంటి నాయకులు తొక్కి పెట్టి నార తీస్తారనే భయం ఉంది కాబట్టి అలాంటి నాయకులు ఈ రోజున ఇక్కడ మనకి దొరకటం అనేది మనకి చాలా అదృష్టం అండి. ఎందుకంటే గతంలో కూడా మేము చూసాం, నాయకులు బొడ్డు భాస్కర్ రామారావు గారు అంటే ఆయన వెనకనున్న కార్యకర్తలను ముందుకు దోసి ఆయన ఏసీ రూమ్లో పడుకునే రకం కాదు. ఎవడైనా కానీ మీదకి వస్తే ముందు కర్రాటుకుని ఆయన నిలబడేవాడు, ఎవడైనా ఇక్కడ అన్యాయం చేసేవాడు అని. అలాంటి ఆయన వారసత్వం బొడ్డు వెంకటరమణ చౌదరి గారు అంటే ఇప్పుడు ఇందాక మా ఆదిరెడ్డి వాసు అని చెప్పారు, చూడడానికి స్మార్ట్గా ఉంటాడు, చూడడానికి స్మైల్ చిన్నదే ఇస్తాడని. సింహం ఎప్పుడు సైలెంట్గానే ఉంటుంది. దానికి చాక్లెట్ బాయ్ అట. అదే ఆ వాళ్ళ వంశం కానీ వాళ్ళ పనోడతనం కానీ ఏంటని తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది. ఈ రోజున ఇలాంటి పిల్ల సైకోలు ఎదుర్కోవడానికి ఇక్కడ ఆదిరెడ్డి వాసు గారు, లేకపోతే మరొక బుచ్చయ్య చౌదరి గారు, ఇప్పుడు వెంకటరమణ చౌదరి గారు, ఈ రోజున రాజమండ్రి అంత ప్రశాంతంగా ఉంది. మీకు అందరికన్నా ముందు మీకు మీకు నేను హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే ఈ రాజమండ్రిని, ఈ రాజానగరం, ఈ పరిసర ప్రాంతాల్లో నిజంగా ఈ గంజాయి బ్యాచ్లు రెచ్చిపోతూ ఉంటే మన దగ్గర అధికారం లేకపోతే సరే మేసం మెలేసి తొడగొట్టి ఇక్కడ నిలబడిన తెలుగుదేశం కార్యకర్తకి నేను హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తానండి. ఈ రోజున ఆయన వెంకటరమణ చౌదరి గారు వచ్చారు. ఇక్కడ ఇప్పుడు చెప్పినప్పుడు చాలా మంది ఎమ్మెల్యే గారు ఉన్నారు ఇక్కడ. ఆ ఎమ్మెల్యే గారు అందరూ చాలా గొప్ప చరిత్ర కలిగిన ఎమ్మెల్యేలు, చాలా గొప్ప చరిత్ర కలిగిన నియోజకవర్గాలు. ఇలాంటి ప్లేస్లో అలాంటి నాయకుడు ఈ రోజున man of the match Chowdary గారు కాబట్టి వెంకటరమణ చౌదరి గారి గురించి చెప్పే అదృష్టం నాకు, ఆ అదృష్టం నాకు వచ్చినందుకు నేను చాలా ఆనందపడుతున్నాను. ఎందుకంటే వాళ్ళ నాన్నగారి దగ్గర పనిచేసిన వాళ్ళం మేము, వాళ్ళ నాన్నగారి దగ్గర పనిచేసాం, వాళ్ళ బలం ఏంటో నాకు తెలుసు, వాళ్ళ కుటుంబ చరిత్ర ఏంటో నాకు తెలుసు. వాళ్ళని టచ్ చేస్తే ఎలా ఉంటుందో మాకు ఆ పెద్దాడు కానీ లేకపోతే పెద్దాపురం కానీ సామర్లకోట కానీ ఇలాంటి అన్ని ప్రాంతాల్లో చూసి వచ్చిన వాళ్ళం. అలాంటి నాయకులు మనకు దొరకడం అనేది నిజంగా చాలా సంతోషకరమైన విషయం అండి. ఈ రోజున ఈ రాజమండ్రి లేకపోతే రాజానగరం పరిసర ప్రాంతాలన్నీ ఈ వేళంతా కూడా ఇంత ప్రశాంతంగా ఉన్నాయంటే దానికి కారణం సమర్థులైన నాయకుల్ని తెలుగుదేశం పార్టీ ఇక్కడ నియమించటం. నారా లోకేష్ గారు ఒకే ముందే చెప్పారు, ఆయన ఎలక్షన్ ముందే చెప్పారు, ఎవడైనా చట్టాన్ని చేతిలో తీసుకుంటే, ఎవడైనా పనికి మాలిన వేషాలు వేస్తే కడ్రాయరతో ఒక్కొక్కరిని నడి రోడ్డు మీద పరిగెట్టిస్తా బ్రదర్ అన్నాడు ఆయన.
అలాంటి నాయకుడు మన పైన వచ్చినప్పుడు కింద మనకి ఇలాంటి నాయకులను ఇవ్వడం ద్వారా ఈ రోజున రాజమండ్రి ఏమంటే నా దగ్గరికి ఎంతోమంది చిన్న చిన్న పిల్లల కుటుంబాలు వచ్చాయి. పదిహేడు సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ఇరవై సంవత్సరాల కుర్రోళ్ళు వాళ్ళ ఒంటి నిండా ఈ సైకోగాళ్ళ ప్లాస్టర్లు వేసేసుకుని వాళ్ళ పీడీ యాక్ట్లో సెంట్రల్ జైల్లో ఉంటే వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళ గంజాయి మప్పి సెంట్రల్ జైల్లో పెట్టేవారు. అలాంటి కుటుంబాలు ఎన్నో బాధపడి ఇప్పుడు అలాంటివి ఏమి లేవండి. నా మీద, నా కారు మీద దాడి చేశారు. ఈ రోజున ఇప్పుడు ఈ తెలుగుదేశం కారు నాయకులు ఎవరైతే ఉన్నారో సమర్థులైన నాయకులు, వీళ్ళు భయపడే నాయకులు కాదు. అలాగని ఎవడో భయపెట్టేస్తాం, మేము ఇంటి మీద దాడి చేయడానికి వస్తామంటే భయపడే నాయకులు కాదు. భయం అంటే ఏంటో రుచి చూపించే నాయకులు ఈరోజు తూర్పుగోదావరి జిల్లాకు వచ్చారు. అలాంటి నాయకులు ఉన్నారు కాబట్టి ఇలాంటి నాయకులు ఇచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, తూర్పుగోదావరి విడిపోయి మేము కాకినాడ జిల్లాలోకి వెళ్ళిపోయాం. గొప్ప గొప్ప నాయకులందరినీ మీరు సొంతం చేసుకున్నారు, మీరందరూ అదృష్టవంతులు తెలియజేస్తూ మరొకసారి బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి, ఆ కార్యవర్గం మొత్తానికి హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, జై Boddu, tiger Boddu. Thank you so much. Thank you.